వంగి వంగి మెడలు పోయే, చూసి చూసి కళ్ళు పోయే. వంగి వంగి మెడలు పోయే, చూసి చూసి కళ్ళు పోయే. వెనక నుండి నాన్న వచ్చి తన్నేదాకా తెల్వదా. స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, smart phone ఓ smart phone. తెల్లార్లు నొక్కుతూ ఉంటావు, గేమ్స్ అన్నీ ఆడుతుంటావు. పొద్దు పడిసేసరికి మంచంనే పంట ఉంటావు. స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, smart phone ఓ smart phone. Phone ఎప్పుడు నొక్కుతూ ఉంటావు, నీలో నువ్వే నవ్వుకుంటావు. చేయాల్సిన పని వదిలిపెట్టి మిగతావన్నీ చేస్తూ ఉంటావు. స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, smart phone ఓ smart phone. ఉన్న ఉద్యోగం ఊడిపోయే ఓ స్మార్ట్ ఫోను, జీవితం అంతా సంకనాకిపోయే. ఉన్నదేమో ఊడిపోయే, వైఫ్ ఏమో వెళ్ళిపోయే. చేతిలో పైసలు లేక మతిపోయి మెంటలొచ్చే. అయినా కూడా ఫోను పిచ్చు తగ్గదా. స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను. వంగి వంగి మెడలు పోయే, చూసి చూసి కళ్ళు పోయే. వెనక నుండి నాన్న వచ్చి తన్నెదాకా తెల్వదా. స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, స్మార్ట్ ఫోను ఓ smart phone.